ఇదిలా ఉండగా mangalagiri కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో కూడా సోనియా గాంధీ బర్త్డే సెలబ్రేషన్స్ జరిగాయి. ముఖ్య అతిథిగా రాష్ట్ర చేనేత కాంగ్రెస్ అధ్యక్షులు రామనాథం పూర్ణచంద్రరావు, పట్టణ అధ్యక్షులు కంతేటి జీవన్ సాగర్, కుర్రా పున్నారావు, ఏలే హేమసుందరరావు, గోలి సాంబశివరావు తదితరులు పాల్గొన్నారు. ఈ మేరకు మాట్లాడారు.
పేద బడుగు బలహీన వర్గాల కోసం సోనియా గాంధీ గారు కష్టపడిన విధానం, ఆమె కృషి చేసిన విధానం, ఒక అత్యున్నతమైన పదవి ప్రధానమంత్రి పదవిని కూడా ఆమె లెక్క చేయకుండా తృణపాయంలో వదిలేసి సెక్యులర్ కమ్యూనిజం భావాలతో ఆమె మన్మోహన్ సింగ్ గారికి 2 పర్యాయాలు ప్రధానమంత్రి పదవినిచ్చి ఒక త్యాగశీలిలాగా, ఒక ఇందిరాగాంధీ గారి కోడలంటే దేశ ప్రజానీకానికి ఏ విధంగా బడుగు బలహీన వర్గాల కోసం ఏ విధంగా పాటుపడుతుందని చూచాయిగా చెప్పడం జరిగింది.
మరి సోనియా గాంధీ గారు ఇందిరాగాంధీ గారి కోడలుగా, రాజీవ్ గాంధీ గారి భార్యగా ఈ దేశంలో అడుగుపెట్టిన కాడి నుంచి ఈ దేశ సంస్కృతి సంప్రదాయాల్ని క్షుణ్ణంగా పరిశీలించి ఆమె కూడా ఈ దేశ సంస్కృతి సంప్రదాయాల్ని పాటిస్తూ మరి రాజీవ్ గాంధీ గారు ఆ రోజున ఉగ్రవాదుల కాల్పుల్లో బలైపోయిన సమయంలో మరి ఆమె అసలు ఈ దేశ రాజకీయాలే హింసాత్మకంగా తయారైనవి కనుక మేము దూరంగా ఉంటామని కూడా కొన్ని సంవత్సరాల పాటు వాళ్ళు దూరంగా ఉండటం కూడా జరిగింది. అటు తర్వాత కాంగ్రెస్ పార్టీని అప్పుడు పివి నరసింహారావు గారు ప్రధానిగా చేసుకుని కాంగ్రెస్ పార్టీ బలపడుతున్న సమయంలోనే మళ్ళీ సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు క్రియాశీలకంగా రాజకీయాల్లోకి అడుగుపెట్టి ఈ దేశంలో మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి పూర్వవైభవం తీసుకురావడానికి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా శ్రమిస్తున్నటువంటి సంగతి మనందరికీ తెలుసు. అదేవిధంగా ఈ రోజున ఈ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి మతతత్వ శక్తులైనటువంటి ఆర్ఎస్ఎస్ చేతిలో ఉన్నటువంటి కీలుబొమ్మ లాంటి బీజేపీ ప్రభుత్వం సోనియా గాంధీని ఈరోజు కూడా భారతదేశ పౌరురాలుగా అంగీకరించకపోవటం అంటే వాళ్ళ దివాళాకోరుతనానికి కాంగ్రెస్ పార్టీ చాలా చింతిస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఈ దేశంలో ఆమె ప్రధానమంత్రిగా రెండుసార్లు ఆమెకు అవకాశం వచ్చినా కానీ నేను ఈ దేశ పౌరుల్ని ప్రధానిగా చేస్తానని చెప్పి ఆ రోజున మన్మోహన్ సింగ్ గారిని ప్రధానిగా చేసి నడిపినటువంటి ఈ దేశంలో ఈ రోజు ఉన్నటువంటి పాలకులు ఎవరికి ప్రధానమంత్రి పదవి వచ్చినా కానీ వద్దనుకునేటటువంటి పరిస్థితి లేదు. అయితే ఈ దేశంలో మరి కాంగ్రెస్ పార్టీలో ఇందిరాగాంధీ గారి కుటుంబంలో ఉన్నటువంటి సోనియా గాంధీ గారు ఈ దేశ ఔన్నత్యాన్ని గుర్తించి ఆమె పదవులకు దూరంగా ఉండి ఈ ప్రధానమంత్రి పదవిని కూడా త్యజించినటువంటి సోనియా గాంధీ గారి జన్మదిన వేడుకల సందర్భంగా ఆమెకి కాంగ్రెస్ పార్టీ తరఫున శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. రాహుల్ గాంధీ గారి నాయకత్వం వర్ధిల్లాలి. రాహుల్ గాంధీ గారి నాయకత్వం.